మెట్రో నగరాల ధీటుగా విశాఖ అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే ట్రాఫిక్ సమస్యను అధిగమించే దిశగా విశాఖ పోలీసులు అయితే సిద్ధంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కొత్త టెక్నాలజీని అలవాటుపరుచుకొని కొత్త టెక్నాలజీ ద్వారా ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టే విధంగా ఆ విశాఖ పోలీసులు కృషి చేస్తున్న నేపథ్యంలో మనతో పాటు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి గారు ఉన్నారు. సో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, విశాఖలో ఎక్కువగా ట్రాఫిక్ సమస్య ఉంది. సో ఆ ట్రాఫిక్ సమస్యని అధిగమించేందుకు మన పోలీసులు ఏ విధంగా కృషి చేయబోతున్నారు?
ఇప్పుడు తొమ్మిది కంపెనీ వాళ్లకు చెప్పడం జరిగింది, మీరు వచ్చి ఈ ట్రాఫిక్ సమస్య చూసి ఒక ఏఐ ద్వారా ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎలా మనం స్టార్ట్ చేయగలుగుతాం, మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు వచ్చారండి. ఇప్పుడు వన్ బై వన్ వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ఇస్తున్నారండి. అన్ని ప్రాజెక్ట్ రిపోర్ట్ పరిశీలించిన తర్వాత మేము అది ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, తర్వాత ఎంపీ గారికి అందరికీ అది చూపిస్తాం. మన మేమందరం కలిసి త్వరలో ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేయబోతున్నాం. ఆ ప్రోగ్రాంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి automatic number plate recognition system camera, A N P R camera అంటారు. అది ఎక్కడైనా ఎవరైనా మోటార్ వెహికల్ యాక్ట్ ఉల్లంఘిస్తే వెంటనే ఆ నంబర్ ప్లేట్ మనం క్యాప్చర్ చేస్తాం. ఆ నంబర్ ప్లేట్ ద్వారా ఆటోమేటిక్ ఈ చలని జరుగుతుంది. మరోవైపు ఫేస్ రికగ్నిషన్ కెమెరా కూడా ఉంటుంది. ప్రతి వ్యక్తి ఫో ఫేస్ మొహం మనం క్యాప్చర్ చేస్తాము. తర్వాత మన దగ్గర ఉన్న డేటాబేస్, క్రిమినల్ డేటాబేస్తో మ్యాచ్ చేయడం జరుగుతుంది. వేరే రాష్ట్రం నుండి, వేరే జిల్లా నుండి ఎవరైనా డ్రగ్ అఫెండర్ కానీ, పీడోఫైల్ కానీ, ప్రాపర్టీ అఫెండర్ కానీ, బాడీ అఫెండర్ కానీ, రౌడీ కానీ ఎవరైనా వస్తే ఆ ఇమీడియట్గా మన పోలీస్ స్టేషన్కి అలర్ట్ వెళ్తుంది. ఈ సిస్టమ్ వల్ల ముఖ్యంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం మనం ఎక్కువ మందిని పెట్టడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి సగం మంది, కొంతమంది ట్రాఫిక్ రెగ్యులేషన్ చేస్తారండి, కొంతమంది ఎన్ఫోర్స్మెంట్ చేస్తారండి. కానీ ఈ సిస్టమ్ వచ్చిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అవసరం ఉండదు. ఎందుకంటే ఈ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా మనకు ఉల్లంఘించడం, ఎంవీ యాక్ట్ ప్రొవిజన్స్ ఉల్లంఘించడం మేము గుర్తించగలుగుతాం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోగలుగుతాం. కాబట్టి ఎక్కువ మందిని మనం ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం ట్రాఫిక్ జామ్ లేకుండా ఏర్పాటు చేయడానికి మనం ఆ పనిలో ఎక్కువ మందిని డిప్లాయ్ చేస్తాం. ఇంకొకటి, ప్రస్తుతానికి ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ జరిగితే జరిగితే మాత్రమే మన వాళ్ళు హెల్మెట్ ధరిస్తున్నారు, మొబైల్ జేబులో పెట్టుకుంటున్నారు, సీట్ బెల్ట్ ధరిస్తున్నారు. మిగతా టైం వాళ్ళు హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ ధరించకుండా ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు, ఆ అన్నీ చెకింగ్ లేనప్పుడు ఇవన్నీ చేస్తున్నారు. కానీ అప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ చెకింగ్ ఉంటుంది, ఎందుకంటే ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ కెమెరాస్ పనిచేస్తాయి. కాబట్టి ట్వంటీ ఫోర్ సెవెన్ పబ్లిక్ ఆ ఎంబీ యాక్ట్ పాటించాల్సి వస్తుంది. లేకపోతే ఈ చలానింగ్ అండ్ ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఇమీడియట్గా సస్పెన్షన్ జరుగుతుంది. ఫ్యూచర్లో వాళ్ళు నెక్స్ట్ త్రీ మంత్స్ బండి నడపడానికి రాదు. సో ఇవన్నీ స్ట్రిక్ట్గా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ A I driven traffic management system మన వైజాగ్ నగరంలో ఎప్పటి నుండి స్టార్ట్ చేయబోతు స్టార్ట్ అవుతుంది, ఆ రోజు నుండి ఇక్కడ ట్రాఫిక్ మేనేజ్మెంట్లో మన అందరికీ పెనుమార్పు కనిపిస్తుంది.
అలా ఎప్పటి నుంచి ఇది అవలంబయ్యే అవకాశం ఉంది, ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది సార్?
ఇప్పుడు ఈ మార్చ్ నెలలో మీటింగ్స్ జరుగుతాయి. తర్వాత ఇది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవసరం కాబట్టి మొత్తం నగరంలో ఒకేసారి కాకుండా first phase wise, installment wise మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. So amount government, private, donors, C S R అందరూ కలిసి ఈ బడ్జెట్ ఎలా మనం ఏర్పాటు చేయగలుగుతాం అది ప్లాన్ చేస్తాము. చేసి తర్వాత త్వరలో పబ్లిక్కి ఈ మంచి న్యూస్ మేము ఇవ్వగలుగుతాం.
సో ప్రధానంగా ఈ బీచ్ రోడ్లో బైక్ రైసర్స్ ఎక్కువ అవుతున్నారు. మీరు ఎన్ని శక్ ఎన్ని రకాలుగా పట్టుకున్నా కూడా వాళ్ళు చేసే వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా మరోవైపు ఈ నంబర్ ప్లేట్స్ కూడా ఎమ్మెల్యే గారు తాలూకు అని చెప్పేసి కొంతమంది బోర్డ్స్ పెట్టడం, ఆ ట్రాఫిక్ను ఉల్లంఘన చేస్తున్నారు. వారిపైన ఎటువంటి చర్యలు చేసుకోబోతున్నారు?
ఇప్పుడు మన అందరికీ తెలుసు, మొన్ననే ముప్పై తొమ్మిది వెహికల్స్ మనం పట్టుకున్నాము. తర్వాత కూడా ఈ బైక్ రేసింగ్ చేస్తున్న చాలా వెహికల్స్ పట్టుకున్నాము. ఇప్పుడు బైక్ రేసింగ్ మీద మేము కఠిన చర్య తీసుకుంటున్నాం. ఇప్పుడు నంబర్ లేని నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ కూడా మన దగ్గర రెగ్యులర్గా మన మనకు దొరుకుతున్నాయి. ఇప్పుడు ప్రతిరోజు మల్టిపుల్ ప్లేసెస్లో cordon and search operation start చేసాము. అక్కడ కూడా మనకు నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ దొరుకుతున్నాయి. మేము ఎమ్మెల్యే గారి తాలూకా, ఎంపీ గారి తాలూకా అలా రాసిన వెహికల్స్ కూడా మాకు ఎక్కడ దొరికితే మేము అది కరెక్టా కాదా అది అది అట్లా రాయడానికి వీల్లేదు కాబట్టి ఖచ్చితంగా అక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీడియా మీడియా మిత్రులకు, ప్రజలకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు ఎక్కడైనా ఈ బైక్ రేసింగ్ కానీ, పెద్ద శబ్దంతో వెహికల్ నడపడం కానీ, reckless driving, zigzag driving, M V act ఉల్లంఘించడం, లేకపోతే ఈ ఎమ్మెల్యే గారి తాలూకా, ఎంపీ గారి తాలూకా ఇవన్నీ రాసిన నా వెహికల్ అటువంటి ఎక్కడైనా మీ దృష్టిలో ఉంటే మా personal contact number seven double nine five zero nine five seven double నైన్కి కంటాక్ట్ చేయండి. మేము వెంటనే స్పందిస్తాం.
ఫైనల్గా సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఎక్కువగా ఇప్పుడు స్మార్ట్ ఫోన్ యూజ్ ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. సో సైబర్ నేరాలు అరికట్టేందుకు ఎటువంటి తరహా చర్యలు చేయబోతున్నారు? ఈ మధ్య రీసెంట్గా ఒక యాప్ కూడా సైబర్ కొత్తగా వచ్చింది. ఏంటంటే మొబైల్ సంబంధించి ఏదైతే వాహన చలానా కోసం ఒక యాప్ క్రియేట్ చేసి వాళ్ళే మొబైల్లో పంపిస్తున్నారు. మీరు చలానా ఉంది, మీరు వెహికల్ కేసు ఉంది, లేకపోతే మీరు ట్రాఫిక్ సిగ్నల్ పాటించారు, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు పే చేయాలని చెప్పేసి కొన్ని యాప్స్ కూడా రన్ అవుతున్నాయి గ్రూప్స్లో. దానిపైన మీరు ఏ విధంగా చర్య చేయబోతున్నారు?
మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, సైబర్ నేరాల వల్ల ప్రతిరోజు మన దేశంలో, మన ప్రపంచంలో చాలామంది మోసపోతున్నారండి. సైబర్ నేరాలు జరగనీయకుండా చూడాలంటే ఒకే ఒక మార్గం, అనుమానం. ప్రతి ఫోన్ కాల్ మీ దగ్గరికి ఏ ఫోన్ కాల్ అయినా సరే మీరు అనుమానించండి. మీ అమ్మ నాన్న, మీ తల్లి, మీ అక్క చెల్లెలు, మీ అన్న తమ్ముళ్ళు, వాళ్ళు ఆ గొంతు మీకు తెలుసు కాబట్టి వేరే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పినా మీరు దయచేసి నమ్మకండి. అదే మాదిరిగా మెసేజెస్, ఏదైనా మెసేజ్ వస్తే మీరు దయచేసి నమ్మకండి. మీకు డౌట్ ఉంటే ఇమీడియట్గా local cyber crime police station లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్తో సంప్రదిస్తే పోలీస్ వాళ్ళే మీకు చెప్తారు ఇది మనం నమ్మొచ్చా లేదా అనేది. లేకపోతే వైజాగ్ సిటీలో, వైజాగ్ నగరంలో మీరు ఉంటే మా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మాకు మాతో అడగండి, మేము ఇమీడియట్గా మీకు గైడ్ చేస్తాము. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ చలాన్ మీరు తప్పు చేస్తే పోలీసు వాళ్ళు ఇమీడియట్గా మీ బండి ఆపుతారు, తర్వాత మీకు చలాన్ వస్తుంది. కానీ మీరు తప్పు చేయలేదు, కానీ సడన్గా మీరు చూస్తున్నారు మీకు చలాన్ ఒకటి వచ్చింది, కట్టమని, డబ్బు కట్టమని చెప్తున్నారు, ఖచ్చితంగా అది ఫేక్. ఎక్కడైనా ఎప్పుడైనా మీకు డౌట్ ఉంటే, అనుమానం ఉంటే వెంటనే పోలీసుతో సంప్రదించండి, మేము మీకు గైడ్ చేస్తాం. దయచేసి ఇటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ నమ్మి మోసపోకండి. సైబర్ మోసగాళ్ళు మన చుట్టూ ఉన్నారండి, అందరం మనం జాగ్రత్తగా ఉండాలి.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే అధునాతన టెక్నాలజీని ఉపయోగించి విశాఖలో ట్రాఫిక్ సమస్యను అధిగమించేలా కృషి చేస్తున్నాం. మరోవైపు సైబర్ నేరాలు కూడా ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి సహాయం కావాలన్నా ఇరవై నాలుగు గంటలు కూడా విశాఖ పోలీసులు మీకు అందుబాటులో ఉండాలని చెప్పేసి మనతో పాటు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి గారు చెప్పడం జరిగింది. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha నుండి.